క్రైస్త మన ప్రభును ప్రిరక్షకుడైన యేస్సు క్రీస్తు వారి శక్తిగల నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు ఈరోజు దేవుడు మనందరికీ అనుగ్రహిస్తున్న శ్రేష్టమైన వాగ్దానము నా శ్రమలో నేను ఎహోవాకు మొరు నా దేవునికి ప్రార్థన చేసి ఆయన తన ఆలయములో ఆలకించి నా ప్రార్థన అంగీకరించెను నా మొర ఆయన సన్నిధిని చేరి ఆయన చెవులో జోచెను కీర్తనల గ్రంథం పద్దెనిమిదవ అధ్యాయం ఆరవ వచనం ప్రియలారా ఈ మాటలు వింటున్న మీ అందరి జీవితాలలో దేవుడు తన మెండైన ఆశీర్వాదములను కుమరించి ఈ వాగ్దానం మనందరి ఎడలా నెరవేర్చునుగాక ఆ మేన్ ప్రియ సహోదరి ఈ ఈనాడు శ్రమలు లేని కుటుంబము కన్నీరు కార్చని అంటూ ఉండడు కదా ప్రతి కుటుంబంలో ఏదో ఒక బాధ దిగులు ఎన్నో శోధనలు ఒక్క కుటుంబానికి ఏదో ఒక శ్రమ ఉంటే బాగానే ఉంటుంది కానీ అనేక శ్రమలు ఆర్థిక పరమైన ఇబ్బందులు మనల్ని బాధలకు గురి చేస్తూ ఉంటున్నాయి అప్పుల భారాలు రోజు రోజుకి కృంగదీస్తున్నాయి మనశ్శాంతి ఉండదు ఒకవైపు కుమారుడు లేక కుమార్తె మాట వినకుండా తల్లిదండ్రులకు దుఃఖాన్ని కలిగిస్తున్నారు కుటుంబంలో ప్రాణానికి ప్రాణంగా ప్రేమించిన వారిని కోల్పోయే పరిస్థితులు పిల్లలు తరచూ అనారోగ్యానికి గురవుతూనే ఉంటారు మరొక వైపు మన చుట్టూ ఉన్నవారు మన బంధువులు మనకు శత్రువులుగా మారుతున్నారు ఉద్యోగ స్థలంలో నెమ్మది ఉండదు పిల్లల వివాహాలు కావడం లేదని వారికి వయసు వచ్చిన ఉద్యోగాలు రావడం లేదని కుటుంబ సభ్యులకు రక్షణ మారు మనసు లేదని దేవుని బిడ్డలారా ఇలా మన బాధలను చెప్పాలంటే ఈ రోజు సరిపోదండి సాతానుడు దేవుని బిడ్డలమైన మనల్ని క్షణం శోధిస్తూనే ఉంటాడు మనం నెమ్మదిగా సమాధానంతో సంతోషం కలిగి జీవించడం వాడే మాత్రం భరించలేడు మరి ఇన్ని శ్రమలలో ఇన్ని బాధలలో శోధనలలో ఏమి చెయ్యాలి ఏ విధంగా వీటన్నిటికీ పరిష్కారం దొరుకుతుంది ఈ బాధలకు ముగింపు లేదా నా జీవితాంతం ఈ సమస్యలను అనుభవించాలా అని మనం ఎంతో కన్నీరు కార్స్తూ ఆలోచిస్తూ ఉంటాము కదా ఈ మాటలు వినే ప్రియ సహోదరి సహోదుడా నీ శ్రమల నుండి నీకు విడుదల రావాలంటే దేవుని పాదాల వద్దకు రావాలి నీ కష్టకాలంలో నీ శ్రమ దినమున నీవు ఆయన సన్నిధికి వెళ్లి ప్రార్థించితే నీ ప్రార్థనను దేవుడు తప్పకుండా వింటాడు ఏం ఇంట్లో కూర్చొని ప్రార్థిస్తే జవాబు రాదా అని నువ్వు ప్రశ్నించవచ్చు వస్తుందండి కానీ దేవుని నివాసమైన ఆయన ఆలయానికి వెళితే మరింత త్వరగా సంపూర్ణమైన జవాబు మనకు వస్తుంది దేవుడే అన్నాడు కదా ఆరు దినములు పని చెయ్యండి ఏడవ దినమున విశ్రాంతి దినము నా సన్నిధికి వచ్చి ఆరాధించండి అని కాబట్టి విశ్రాంతి దినమును మనం ఏమాత్రం నిర్లక్ష్యం చెయ్యొద్దు భక్తుడు తన అనుభవాన్ని మనకు చెప్పాడు నా శ్రమలో నేను ఏ హోవాకు మొర పెట్టి తిని నా దేవునికి ప్రార్థన చేసి తిని ఆయన తన ఆలయములో ఆలకించి నా ప్రార్థనను అంగీకరించెను నా మొర ఆయన సన్నిధిని చేరి ఆయన చెవుల జొచ్చను అని ప్రీలారా దావీదు గారు ప్రాణాపాయ స్థితిలో శత్రువుల చేతిలో ఎన్నో శ్రమల మధ్య నలిగిపోతున్న సమయంలో తను కాపాడబడే స్థలం ఒక్కటే అదే నా దేవుని ఆలయం అని గుర్తెరిగి దేవుని ఆలయంలో మొరపెట్టినాడు తన శ్రమలు పోయేంత వరకు దేవుని సన్నిధిని ఏమాత్రం విడిచిపెట్టలేదండి ప్రియ విశ్వాసి ఈనాడు నీ ప్రతి పరిస్థితి నుండి తప్పించేది నీ దేవుడే ఈనాడు నీ దుఃఖాన్ని ఏ మనుషుడు కూడా నీ యొక్క నుండి తీసివెయ్యలేడు నీకెంత డబ్బున్నా కీర్తి ఘనతలున్నా నీ బంధువులు ఎంత మంది ఉన్నా నీ హృదయంలో నిజమైన సంతోషం సమాధానాన్ని నీకున్నవేవి ఇవ్వలేవండి ఆ దేవుడే నీకు సంపూర్ణ సంతోషం ఇస్తాడు పాపం నుండి మనల్ని రక్షించి మన హృదయంలో సంతోషం ఇచ్చేవాడు మన తండ్రి దేవుని సన్నిధిలో సంపూర్ణ సంతోషం మనకు దొరుకుతుందండి ఆయనను ఆరాధించడంలో దేవునికి ప్రార్థించడంలో ఆయన సహవాసంలో మనకు సంతోషం సమాధానం వస్తుంది సాయంకాలమున ఏడుపు వచ్చి ఉండినను ఉదయమున సంతోషం మనకు కలుగుతుంది ప్రియ దేవుని బిడ్డ ఆయన సన్నిధికి వెళ్ళు విశ్వాసంతో కన్నీటితో మొరుపెట్టు నీ ప్రార్థనను వినడానికి నీ సమస్యలను తీర్చడానికి నీ శ్రమనంతటిని తొలగించడానికి నీ కుటుంబ పరిస్థితులన్నిటినీ చక్కబెట్టడానికి నిన్ను నీ వారిని ఆత్మీయంగా నడిపించడానికి నీ కుటుంబంలో నీ జీవితంలో తన మేలు జరిగించడానికి ఆ దేవుడు సిద్ధంగా ఉన్నాడు మరి నువ్వు సిద్ధపడుతున్నావా ఆయన సన్నిధికి వెళ్లాలని గడిచిన నెలనంతా నీకిష్టం వచ్చినట్లు జీవించి అనేక రకాలుగా నష్టపోతూ వచ్చావేమో ఎన్నో శ్రమలను అనుభవించావేమో ఈ నూతన ప్రభు దినంలో దేవుడు నిన్ను తన యొద్దుకు పిలుస్తున్నాడు ఎందుకో తెలుసా నిన్ను నూతన సృష్టిగా చెయ్యడానికి నీ పతన స్థితి నీ పాప స్థితిని మార్చడానికి నీ కుటుంబంలో ఆశీర్వాదములను కుమ్మరించడానికి నీలో ఉండే మరణ భయాన్ని తొలగించడానికి నిన్ను నిత్యత్వంలోకి నడిపించడానికి ఆ దేవుడు నిన్ను పిలుస్తున్నాడు కాబట్టి ప్రియ విశ్వాసి పాపాన్ని విడిచిపెట్టు చెడుకు దూరంగా ఉండు నీ హృదయంలో దేవుని సొంత రక్షకునిగా అంగీకరించి నీ పాప స్థితినంతటిని ఆయన పాదాల వద్ద ఒప్పుకొని విడిచిపెడితే దేవుడు నిన్ను తన బిడ్డగా చేసుకొని నీ పట్ల గొప్ప మేలులు ఉపకారములు జరిగించుతాడు నీకు సమీపంగా ఉండి నీ కుటుంబాన్ని నీ జీవితాన్ని ఆశీర్వదిస్తాడు ఈ మాటల మీద మీరు ఉంచినట్లయితే నాతో కలిసి ప్రార్థనలో ఏకీభవిస్తారా ప్రార్థన కృపా సత్య సంపూర్ణుడైన మా ప్రియ పరిలోకపు తండ్రి జాలి దయా కనికరములు కలిగిన మా గొప్ప దేవ సర్వాధికారములు కలిగిన మా ఎసయ్య మీ ఘనమైన ఉన్నతమైన పరిశుద్ధమైన శ్రేష్టమైన నామానికి వందనాలు స్తుతులు స్థుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా దేవా మమ్మను ప్రేమించి మాకిచ్చిన శ్రేష్ఠమైన వాగ్దానమును బట్టి చక్కని శుభదినమును బట్టి మీకు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి అయ్యా మా శ్రములలో మా మురులను వినే దేవుడోగా మా కష్టాలను తొలగించే దేవుడోగా మా ప్రార్థన ఆలకించి మీ సన్నిధి నుండి మాకు జవాబునిచ్చే దేవుడోగా మీరున్నందుకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి అయా నిత్యము మా మాటల్ని వింటూ మా పరిస్థితుల్ని గమనిస్తూ మీ సహాయాన్ని మాకు అందిస్తూ మమ్మను ఆదరిస్తూ ధైర్యపరుస్తూ పోషిస్తూ భద్రపరుస్తూ వస్తున్న మీ యొక్క ప్రేమను బట్టి మీకు కృతజ్ఞతలు చెల్లించుకుంటున్నాం దేవా అయ్యా ఎందరైతే ప్రియులు ఈ సమయాన ఈ మాటలు విని ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో అలాంటి బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా అయ్యా బిడ్డలందరినీ మీరు దీవించండి తండ్రి ఈ దినమంతా మీరే వారికి తోడుగా ఉండి సహాయం చెయ్యండి దేవా మీ గొప్ప కార్యాలు బిడ్డల జీవితంలో జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి ఇంకా ఎందరైతే లోకంలో పాపంలో జీవిస్తున్నారో చెడు కార్యాలలో పాలు పొందుతున్నారో దుఃఖంలో శ్రములలో నిట్టూర్పులలో ఉంటున్నారో అలాంటి బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా అయ్యా ప్రతి బానసత్వం నుండి పాపం నుండి రక్షించండి తండ్రి వారి శ్రమల నుండి సమస్యల నుంచి బిడ్డల్ని కాపాడమని ప్రార్థిస్తున్నాం దేవా ఉద్యోగ ప్రయత్నం చేయడానికి వెళ్తున్న బిడ్డలకు తోడై ఉండండి దేవా ఇంటర్వ్యూలకు వెళ్తున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి పరీక్షలు రాయాలని వెళ్తున్న బిడ్డలందరినీ మీరు ఆశీర్వదించండి ఈ దినమున ప్రియులు చేసే ప్రతి పనిని ప్రతి ప్రయత్నాన్ని మీరే సఫలపరచండి దేవా వారి కోరికలను మీరు తీర్చండి హృదయ వాంఛలను నెరవేర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి ఉద్యోగాలు చేసుకుంటున్న సహోదరి సహోదరుల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి చక్కటి జ్ఞానం చేతన్నింపండి ఉద్యోగ స్థలంలో మీరే వారికి తోడై ఉండండి పని భారాన్ని తగ్గించండి అధికారుల వేధింపుల నుంచి బిడ్డల్ని కాపాడండి అయ్యా పని చేసే స్థలంలో బిడ్డలు నమ్మకస్తులుగా ఉండులాగున మీరే సహాయం చెయ్యండి అయ్యా రెగ్యులర్ గా శాలరీస్ పొందక బాధపడే బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి యజమానుల మనసులను మీరు మార్చండి దేవా మీరే వారికి సహాయం చెయ్యండి నాడు దేవా బిడ్డ ఎంత సంపాదించినా చేతిలో రూపాయి కూడా మిగలడం లేదని వచ్చిన సంపాదనంతా వృధాగా పోతుందని ఎంతగానో బాధపడుచుండగా అట్టి వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా వారి చేతి కష్టాన్ని మీరు దేవించండి తండ్రి వారి ప్రయాసాన్ని మీరు అభివృద్ధి పరచమని ప్రార్థిస్తున్నాం దేవా గృహాలు లేక బాధపడుతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి వివాహాలు జరగక కన్నీరు కారుస్తున్న బిడ్డల్ని మీరు కనికరించండి దేవా ఆర్థిక సమస్యలతో బాధపడుచున్న వారిని మీరు జ్ఞాపకం చే అయ్యా మీ సహాయాన్ని వారికి అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి ప్రేరేక్ రిక్వెస్ట్ పెడుతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా వారి కష్టం వ్యాధి బాధ దిగులు శ్రమ సమస్య సమస్తము ఎరిగి ఉన్న దేవుడు తండ్రి మీ సొంత సమయంలో మీ చిత్తానుసారంగా బిడ్డలకు మీ సహాయాన్ని అందించమని ప్రార్థిస్తున్నాం దేవా పరిచర్య చేసే దైవదాసుల కుటుంబాల చుట్టూ మీ దూతలుంచండి సేవా పరిచర్య అంతట్లో తోడయ్యండి సహాయం చేయండి చిన్న బిడ్డల్ని మీరు కాపాడండి ఎవరు ని భద్రపరచండి పెద్దవారిని మీరు దీవించండి తండ్రి ఈ దినమంతా దేవాన్ని బిడ్డలైన వారందరి చుట్టూ మీ దూతల్ని కంచగా ఉంచి కాపాడమని ప్రార్థిస్తూ ఇంతవరకు మా ప్రార్థనలు మీరు విన్నందుకు వంద నాలుగు స్తోత్రాలు చెల్లిస్తూ ప్రార్థనలో ఏకి ప్రతి బిడ్డను పేరు పేరున దీవించి ఆశీర్వదించమని మమ్మను మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ ఏసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి ఆమె ప్రియ సహోదరి సహోదరుడా దయచేసి మీ యొక్క ప్రార్థన అవసరతలు నాకు కామెంట్ బాక్స్ లో తెలియచేయండి మీరు ఏ కష్టంలో ఉన్నారో ఎలాంటి శ్రములతో పోరాడుతున్నారో మీ అక్కరలేమిటో మీకున్న కొరతలేమిటో ప్రతిది మీరు నాకు తెలియచేసినట్లయితే నేను ప్రతి దినమూ మీ యొక్క ప్రార్థన విన్నపాలను పాదాల చెంత పెడతాను తప్పకుండా దేవుడు తన గొప్ప సహాయాన్ని మీకు అందిస్తాడు ప్రియ విశ్వాసి ఆ దేవుని వాగ్దానం మీద విశ్వాసం ఉంచండి ప్రియలార ఎందరైతే పడకల మీద లేవలేని స్థితిలో ఉంటున్నారో దయచేసి వారికి ఈ వాగ్దానం వినిపించండి మరి క్రొత్తగా మన ని చూస్తున్న వారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఈ మాటలను బట్టి మీరు ఆత్మీయంగా బలముందినట్లయితే దీనిని మీరు లైక్ చేయండి అనేకులకు షేర్ చేసి దేవుని సువార్తలో పాలి భాగస్థులుగా ఉండండి ప్రియ విశ్వాసి ఇంతవరకు ప్రార్థనలో ఏకీభవించిన మిమ్మును మీ కుటుంబాలను మీ ప్రతి పనిని మీకు కలిగిన సమస్తమును దేవుడు అత్యధికంగా ఆశీర్వదించి గాక గాడ్ బ్లెస్ యు